నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మా రామసముద్రం ఏరియాలో టమాటా ప్లాంటేషన్ ఏ విధంగా చేశారో చేస్తున్నారో అనేది ఈ వీడియోలో. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఛానల్ ఎంత ఉండదు, వీడియో అయితే త్వరగా ముగించేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది టమాటా మొక్కలు మా రామసముద్రం ఏరియాలో. ఈ ఈ ఎదనైతే ఎక్కువ ఉందన్న, ఈ ఎదన ఎక్కువ ఉంది. ఇరవై రోజులు నెల అయిండేవి, ఒకటిన్నర నెల అయిండేవి, అవి అయితే ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ అంటే అంత హెవీ ఏం కాదు. ఈ ఎదనలు కన ఉన్నాయి ఒక రకంగా. ఇప్పుడు నాటుతూ ఉండేది నార్మల్గా నాటుతున్నారు ఇప్పుడైతే. ఈరోజు తారీఖు వచ్చేసి రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఈ వీడియో తీస్తూ ఉండేది. మా రామసముద్రం ఏరియాలో ఇది ఇన్ఫర్మేషను. ఇప్పుడు చాంపలు పడే తోటలు అయితే వైరస్తో ముడిసిపోయినాయి. ఇప్పుడు రెండో పురి కడతా ఉండేవి కృషి రకాలైతే పర్వాలేదు. మిగతా అన్ని రకాలకి వైరస్ అన్న, హెవీ వైరస్ మా ఏరియాలో. కృషికి మాత్రము వైరస్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ తక్కువే, దానికి బాగానే ఉన్నాయి కృషి రకాలు. ఈ ఎదనలు అయితే అక్కడక్కడ బాగానే ఉన్నాయి, అక్కడక్కడ కాదు బాగానే ఉన్నాయి. ఇప్పుడు నాటుతున్న ప్రజెంట్ అయితే వైరస్ అయితే లేదు. ఇంకా వస్తే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. Thank you for watching రైతులందరికీ.